హాయ్ ఫ్రెండ్స్, ఈ కిల్ అనే మూవీ ఆల్మోస్ట్ 1 అవర్ 40 మినిట్స్ ఉంటుంది. హీరో అమిత్ రాథోడ్, హీరోయిన్ తులిక. వాళ్ళ నిజమైన పేర్లు వచ్చేసి లక్ష, తాన్యా. మరియు డైరెక్టర్ నిఖిల్ నగేష్ భట్, కరణ్ జోహార్. ఇక ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్తే అమిత్ రాథోడ్ NSG కమాండోగా చేస్తుంటాడు. అమిత్ తులిక అనే అమ్మాయిని ప్రేమిస్తుంటాడు. ఆ అమ్మాయి ఒకరోజు మా ఇంట్లో నా ఎంగేజ్మెంట్ చేస్తున్నారని మెసేజ్ పెట్టగా అమిత్ మరియు అతని ఫ్రెండ్స్ రాంచీకి బయలుదేరి అక్కడి నుండి పారిపోదామనగా అక్కడ ఉన్న సెక్యూరిటీ మధ్య అలా చేయపోక ఆగిపోతాడు. హీరోయిన్ తులికా ఫ్యామిలీ రాంచీ నుండి ఢిల్లీకి ట్రైన్లో బయలుదేరుతారు. అదే ట్రైన్లో హీరో అమిత్ ఫ్రెండ్స్తో వెళ్తాడు, కలిసి వెళ్తాడు. అప్పుడు అదే ట్రైన్లో హీరో హీరోయిన్కి ప్రపోజ్ చేస్తాడు. ఇక అక్కడి నుండి యాక్షన్ మొదలవుతుంది ఫ్రెండ్స్. ఈ మూవీ పెద్దవాళ్ళు మాత్రమే చూడాలి ఫ్రెండ్స్, అది కూడా గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఇందులో రక్తపాతం ఎక్కువగా ఉంటుంది. అక్కడ నుండి బయలుదేరిన ట్రైన్ కొంతమంది అనగా 40 మంది బందిపోట్లు ట్రైన్లో ఎక్కుతారు. వారు ఢిల్లీకి ఒక అరగంటలో చేరుతారనే సమయంలో తమ దగ్గర ఉన్న జామర్స్ని ఉపయోగించి సెల్ టవర్ని పూర్తిగా ఆఫ్ చేస్తారు. ట్రైన్లో ఉన్న ప్యాసింజర్ని భయపెట్టి కత్తులతో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, డబ్బు అన్నీ దోచుకుంటారు. అదే సమయంలో విలన్ హీరోయిన్ని చూసి టెంప్ట్ కాగా వాళ్ళ నాన్న బల్దేవ్ సింగ్ అడ్డుపడగా కత్తితో కొట్టి వెనుక ఉన్న సెక్యూరిటీని కత్తితో పొడుస్తాడు. అప్పుడు ఆ విషయం తెలిసిన హీరో అతని ఫ్రెండ్ ఇక రంగంలో దిగుతారు. వాళ్ళిద్దరూ హీరోయిన్ ఫ్యామిలీని మరియు ప్యాసింజర్స్ని కొద్దిగా సెక్యూర్ చేసిన మధ్యలో విలన్ హీరోయిన్ని చంపి ట్రైన్ నుండి కిందికి పడేస్తాడు. అది చూసిన హీరో ఒక్కొక్కరిని లెక్క పెట్టి మరీ చంపుతాడు. ఆ ట్రైన్లో జరిగిన ఫైట్స్, కత్తితో చంపడాలు, భోగిలో ఉన్న బందిపోట్లను ఉరి తీయటాలు మరీ భయంకరంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్, క్లైమాక్స్ వచ్చేసరికి విలన్ హీరోకి మమ్మల్నే కాపాడలేకపోయావు, ఇక దేశాన్నేం కాపాడిపోతావు అనగా హీరో హై వోల్టేజ్తో విలన్ని మరీ ఘోరంగా నరికి చంపుతాడు. ఇది ఫ్రెండ్స్, thank you friends. నా ఛానల్ అయిన న్యూ తెలుగు మూవీ రివ్యూస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు.